కాబట్టి కాంగ్రెస్ పార్టీ వయసు ఎంత, నీ రాజకీయ జీవితం ఎంత? నువ్వు కాంగ్రెస్ పార్టీకి మునిమన్మనివి. నువ్వు నువ్వు తాతకే దగ్గులు చెప్తా అంటే ఎట్లయితుంది? వయసు రీత్యా చూస్తే బీజేపీకి కూడా తాత పా తాతనే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు పుట్టింది నలభై ఏళ్ళే కదా. ఈడేదో ముప్పై ఒక్క వంద ముప్పై ఆరు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ. ఎటు చూసినా వయసు రీత్యా కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి పొంతనే లేదు. ఇక నువ్వు తాతకు దగ్గులు నేర్పుతా అంటే ఎట్లా? కాబట్టి మనము ఎప్పుడైనా సరే ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక నువ్వు ఎంపీగా ఒక ముఖ్యమంత్రిని నువ్వు అడగాల్సిన అడిగే అడగాల్సిన పద్ధతిలో అడిగితే అతను జవాబు చెప్ చెప్తాడు. కానీ నువ్వు ఏదో కొంత లాంగ్వేజ్ చేంజ్ చేసి మాట్లాడితే మేము కూడా లాంగ్వేజ్ చేంజ్ చేసి నీ కౌంటర్ కొడుతూనే ఉంటాము. నీ అంతటా నువ్వు ఆపుకుంటే నీకేం మర్యాద ఉంటుంది? నీ పరువు నువ్వే దక్కించుకున్నావు అవుతావు. నేను ప్రెస్ మీట్లు పెట్టకపోయినా, నేను ఇంకో ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా గాంధీ భవన్ మా గాంధీ భవన్ మీడియా అడుగుతుంటారు. అడిగినప్పుడు నేను అటాక్ చేయక తప్పదు. నేను యాక్చువల్గా ఈరోజు మా నాయకురాలు మా మన మన నాయకురాలు ఇందిరాగాంధీ గారు చెప్పడానికి మీడియా ముందుకు వచ్చిన, చెప్పేసిన ఇందిరాగాంధీ ఇండియా గాంధీ అని చెప్పేసిన, యాద్ చేయించిన చెప్పుడు కాదు ఇది. గత దే దేశ ప్రజలు అనేది మళ్ళీ ఒకసారి మీడియా ద్వారా యాద్ చేయడానికి వచ్చిన. కాబట్టి మీకు కూడా కొంత బాధ కలిగింది, ఇట్లా అంటున్నాడు అని అన్నప్పుడు నేను కూడా దీనికి జవాబు ఇచ్చిన. ఇది ఓకేనా? సరిపోతుందా?